ఎందుకు వచ్చి యుద్ధం చేయాలండి? ఎందుకు వచ్చి యుద్ధం చేయాలి? నువ్వు అంటావు లేదండి దేవుడు యుద్ధం చేయాలి, ఎందుకంటే యుద్ధము యెహోవాదని సాక్షాత్తు దేవుడే మాట్లాడాడండి. యుద్ధము యెహోవాదంటే దేవుడే కదా యుద్ధం చేయాలంటే ప్రభు అంటాడు నేను తప్పకుండా చేస్తా, నేను తప్పకుండా చేస్తా. కానీ నేను చేయాలంటే యూనిఫామ్ ఏది? నా సైన్యానికి గుర్తింపు ఏది? నా సైన్యానికి యుద్ధ పరికరాల్లో వాక్యం అనే ఖడ్గము వారు ధరిస్తే, ఆత్మయన వాక్యం అనే ఖడ్గమును వారు ధరిస్తే నేను వచ్చి వారి పక్షాన ఏం చేస్తా? యుద్ధం చేస్తా. ఈరోజు వాక్యం అనే ఖడ్గం లేదే, ఈరోజు వాక్యం అనే ధరింపు లేదే. ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నిసార్లు మనము ఈ యొక్క ఆత్మీయ పోరాటంలో ఎందుకు ఓడిపోతున్నామంటే చాలాసార్లు వాక్యం అనే ఖడ్గము మనలో భాగముగా ఎప్పటికీ మారలేదు. ఈరోజు విషాదం ఏంటంటే దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనంలో అద్భుతమైన మాట దానియేలు భక్తుడు అంటాడు, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఎప్పుడండి గొప్ప కార్యాలు చేసేది? బలం ఉంటే. బలం ఎప్పుడు వస్తుందండి? దేవుని ఎరుగుతే. దేవుని ఎలా ఎరుగుతామండి? వాక్యమును ధ్యానిస్తే. చూడండి, అద్భుతమైన మర్మాన్ని చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే చాలాసార్లు మన జీవితంలో వాక్యాన్ని ధ్యానించడం వేరు, వాక్యాన్ని అవపాసన పట్టడం వేరు. వాక్యాధారితంగా మనలో కనకనములో ప్రాణాత్మ దేహములను కీళ్లను, ప్రాణాత్మ దేహములను కీళ్లను సహితము చొచ్చుకొని మనలో మమేకమైపోయే ఆ రేంజ్కి వెళ్ళిన రోజు నీ జీవితంలో ఓటమి నువ్వు చూడవు. ఎందుకంటే యుద్ధమును చేసేది దేవుడే, యుద్ధము యెహోవాదే. అందుకొరకే అద్భుతమైన మాట చెప్పి ముగిస్తాను. హెబ్రీయుల రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో అద్భుతమైన వాక్యములో స్థానాలు ఉన్నాయి. There are levels of word of God. చూడండి, పాలు, వాక్యం అనే పాలు ఉంది. అది పసిపిల్లలకు ఇచ్చే పాలు వేరు. పసిపిల్లల పాలు చిన్నప్పుడు పాలు తాగితే బాగుంటుంది. అదే పెద్ద అయిన తర్వాత కూడా అదే పాలతో బ్రతుకుతామంటే ఒకరోజు అన్నప్రాసన చేస్తాం. అప్పుడు ఏం చేస్తాం? సాలిడ్ ఫుడ్ వారికి పెడతాం. 5:14 కలిసి చదువుదాం. వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములను కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము వారికే తగును. ఏం ఆహారం? ఏం ఆహారం? బలమైన ఆహారం. మనమేమో బలమైన ఆహారం తింటే వామిటింగ్ చేసుకుంటాం. చిన్న పిల్లోడు, పాలు తాగుతున్న పిల్లోడికి తీసుకొచ్చి మాంసం పెడితే వామిటింగ్ చేసుకుంటాడు. మనలో సగం మంది అదే బ్యాచ్. వాక్యం డెప్త్ పెంచామంటే అజీర్తి, అజీర్తి, వామిటింగ్స్. కొందరు ఉన్నారులే, బలమైన ఆహారం పెట్టిన రోజు పండగ, అబ్బా ఏముందండి ఈరోజు ఆహారం, మంచి ఫుల్ మీల్సే కాదు, full proteins, full meals, full ఆహారం తిన్నాం. ఎంతమంది ఫుల్ ఆహారం తిన్నామని సంతోషపడుతున్నా ఉన్నారు? దేవుడు దీవించును గాక. ఇప్పుడు అది ఏం కావాలి అంటే వాక్యము మనలో ఏమవ్వాలి? అది అంతర్లీనమైపోయి మనము వాక్యం ఒకటైపోవాలి.
See, you should not separate the weapon from the hand. You should not separate the weapon from the warrior. వారియర్కి వెపన్కి మధ్యలో ఎప్పుడు కూడా సపరేషన్ అనేది ఉండడానికి వీలు లేదండి. మన ఆయుధం యోధుడు, యోధుడు ఆయుధం రెండు ఏమైపోవాలి? ఒకటైపోవాలి. ఎప్పుడైతే వీరుడు తన ఆయుధంతో ఏకమవుతాడో యుద్ధ విజయం తథ్యం. వీరుడు తన ఆయుధంతో ఏకమైన రోజు విజయం తథ్యం. ఈరోజు చాలాసార్లు మన జీవితంలో వీరులుగా మన ఆయుధమైన వాక్యం ఇద్దరం మనం ఎప్పటికొకటి అవ్వట్లేదు. ఎట్లా పట్టుకున్నాడంటే వాక్యాన్ని అలసిపోతుంటే కూడా బహుశా నేను అనుకోవడము ఎంత గట్టి పట్టుకున్నాడంటే చివరికి చెయ్యి ఏమొచ్చింది? తిమ్మిరెక్కేసింది. కృంగిపోతుంటే ఏం పట్టుకుంటావు? కృంగిపోతే ఏం పట్టుకుంటావు? ఎట్లా పట్టుకోవాలంటే తిమ్మిరెక్కినట్టు పట్టుకోవాలా, తిమ్మిరెక్కినట్టు పట్టుకోవాలా. ప్రభా ప్రాణం పోతే పోతుందేమో కానీ నీ వాక్యాన్ని విడిచిపెట్టే ప్రసక్తి లేదయ్యా, వాగ్దానం విడిచిపెట్టే ప్రసక్తి లేదయ్యా. ఒక్కసారి నువ్వు మాటిస్తే భూమి ఆకాశం గతించిపోతుందేమో కానీ దేవుని మాట ఎప్పుడు గతించిపోయే ప్రసక్తి లేదని చెప్పి ఎప్పుడైతే మనం వాక్యాన్ని పట్టుకుంటామో, మార్కు సువార్త 16:20 రాస్తుంది, వారు వాక్యమును పట్టుకుంటే వాక్యాన్ని కన్ఫర్మ్ చేయడానికి దేవుడు అద్భుతాలు సూచక్రియలు వారి పక్షమున చేయడం ఆరంభించారు. చూడండి, వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించిరి. మొదటిగా వాక్యం, మొదటిగా వాక్యం, మొదటిగా వాక్యం. ఎప్పుడైతే వాక్యము ప్రకటించబడిందో, ఎప్పుడైతే వాక్యం ఘనపరచబడిందో, ఎప్పుడైతే వాక్యము హెచ్చించబడిందో, ఎప్పుడైతే వాక్యము విత్తబడిందో, ఎప్పుడైతే వాక్యము ప్రచురితమైందో, ప్రచురితమైన వాక్యము ఘనపరచబడిన ఆ ప్రాంతంలో దేవుడు రాస్తున్న మాట ఏంటంటే, ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచ. చూడండి, వాక్యాన్ని ఘనపరచడానికి దేవుడు సూచక్రియలు జరిగిస్తాడు. సూచక్రియలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు జరగాలి అంటే ఆ ప్రాంతంలో వాక్యం ఏం కావాలి? ఘనపరచబడాలి. అందుకో ప్రభు అన్నాడు, భూమి ఆకాశమైన గతించిపోవచ్చు కానీ దేవుని మాట పొల్లైన అక్షరమైన ఎప్పటికి కూడా తప్పిపోదంట. ఓ మాట చెప్తాను, దేవుని మాటను పట్టుకొని డెసిషన్ తీసుకున్నాడు ప్రపంచంలో ఓడిపోయినట్లు ఎక్కడా లేదు. అట్టి దేవుని మాట మన శాసనంగా మారునుగాక. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఒక అద్భుతమైన మాట అండి. నిన్నటి రోజు, 2 రోజుల క్రితం మనము ఇక్కడికి వస్తున్నప్పుడు, మైదానికి వస్తున్నప్పుడు ఎన్నో ఛాలెంజెస్. ఇది కూడా అవకాశం లేదని చెప్పి మూసేసిన అనుభవాలు చాలా ఉన్నాయి, ఆర్డర్స్లో వచ్చిన అనుభవాలు చాలా ఉన్నాయి. అయితే ఒకటే ధైర్యం ఏంటంటే, పట్టుకుంది ఏంటండి? ఏం పట్టుకుంది? ఏం తిమ్మిరొచ్చినా, చేతులు నొప్పి లేచినా, అవమానం వచ్చినా, ఎదురుదాడులు వచ్చినా సరే పట్టుకుంది ఒకటే, వాక్యం పట్టుకున్నాం. సరైన వాక్యం పట్టుకొని బయలుదేరాం. అందరూ మనతో పాటు ఉన్న వాళ్ళు అందరూ అన్నారు, బ్రదర్ ఎంతకైనా మంచిది, దేవుని మాట పట్టుకొని వచ్చారు, కానీ ఇది మూసేస్తే కష్టం కదా, ప్రాబ్లమ్స్ ఆల్రెడీ న్యూస్లో వచ్చాయి, మూసేశారని, మైదాన్ కుదరదని, కాబట్టి మనము ఎప్పుడైనా సరే బ్యాకప్ ఉంటే మంచిది అన్నారు. తప్పకుండా మంచిదే. బ్యాకప్ ఎక్కడికి వెళ్దామంటే మళ్ళీ బుట్టకి వెళ్దాం అన్నారు. ఎక్కడికండి? బుట్ట కన్వెన్షన్కి వెళ్దాం అన్నారు. సరే ఓకే, మీ విశ్వాసం మీది, నా విశ్వాసం నాది. ఆయన ఒక్కసారి మాట ఇస్తే భూమి ఆకాశమైనా ఫెయిల్ అవుతాయి, కానీ ఆయన మాట ఫెయిల్ అవ్వదు. అందరూ వచ్చి అన్నారు, బ్రదర్ ఫూలిష్ డెసిషన్ మీరు తీసుకున్నారు. ఓకే, ఫూలిష్ డెసిషన్ అనుకోండి, కానీ దేవుని మాట అయితే ఎప్పటికి ఫెయిల్. నిన్నటి రోజు నేను ప్రేయర్ ముగించుకొని మొన్నటి రోజు మా టీంతో పాటు వెళ్తా ఉన్నా. సడన్గా మాతో పాటు బ్రదర్ అన్నాడు, బ్రదర్ మీకు ఒక హైలైట్ చూపిస్తానన్నాడు. చూపించండి బ్రదర్ అన్నాడు. యూటర్న్ చేశాం, బండి తీసుకెళ్ళాం. ఒక్కసారి దృశ్యం చూస్తారా స్క్రీన్లో? ఫటాఫట్ మూడు మూడు చూపించండి త్వర త్వరగా. నెక్స్ట్ కూడా, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్. అది ఏదో కాదు, గుర్తుపట్టారా? గుర్తుపట్టారండి? ప్రస్తుతం చెరువులా ఉంది. ఒకప్పుడు మనము ఆరాధించిన స్థలము, మనం విడిచిపెట్టి వచ్చిన స్థలం. రోడ్ వైడనింగ్లో ప్రాబ్లమ్స్ వచ్చాయి, తర్వాత వర్షం వచ్చి మొత్తం నీళ్ళంతా మునిగిపోయాయి. అది చూసినప్పుడు గగురుపాటు కలిగింది. ప్రభా, నీ మాట వినకుండా, నీ మాట పట్టుకోకుండా దిగుంటే మేము దీంట్లో మునిగేవాళ్ళం కదా అని. నాతో పాటు బ్రదర్ అన్నాడు, బ్రదర్ మునడమే కాదు, కొన్ని చేపలు వేస్తే ఒక పంట కూడా వస్తుంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, చాలాసార్లు లైఫ్లో మన పిలుపు విషయంలో కానీ విజయాల విషయంలో కానీ దేవుని మాటను పట్టుకుంటే దాన్ని గెలిపించాల్సింది వాక్య స్వరూపి అయిన దేవుని బాధ్యత. When word becomes your sword, word of God becomes your warrior. అంటే దేవుని వాక్యమే నీ పక్షమున యోధుడిగా మారుతాడు. ఎందుకంటే ఎప్పుడైతే దేవుని మాట నీ శాసనం అవుతుందో, అయ్యా నీ మాట తప్ప నేను వేరేదేది పట్టుకోనయ్యా, భూమి ఆకాశము గతించిన గతించిపోవచ్చు, పరిస్థితులు మారిపోవచ్చు, న్యూస్లు మారుతాయి, కొత్త కొత్త రోగాలు వస్తాయి, డైలీ డైనమిక్స్ మారుతాయి, రెసెషన్ అంటారు, ఇదంటారు, అదంటారు, ఎన్నో మార్పులు వస్తాయి. కానీ ఈరోజు అయ్యా నీ మాట పట్టుకొని, నేను మాట పట్టుకొని నిలబడ్డానయ్యా. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఎలియాజరు ఒకటే తిమ్మిరి వచ్చింది, నీరసం వస్తుంది. అందుకొరకు బైబిల్ కీర్తనకారుడు అంటాడు, నేను నీరసించినప్పుడు, నా ప్రాణము నాలో నుంచి తల్లడిల్లిపోతున్నప్పుడు అయ్యా నీ వాక్యమును పట్టుకున్నా అది నాకు త్రాణ పుట్టుచున్నది. ఏం పుట్టుచున్నది? త్రాణ పుట్టుచున్నది. నాకేమిస్తుందంట అది?
లైఫ్ ఇస్తుందయ్యా. నేను కృంగిపోయినప్పుడు నీ వాక్యమే నాకు ఏమిస్తుంది? నెమ్మది దయచేస్తుందయ్యా. నీ వాక్యం నన్ను ఏం చేస్తుంది? బలపరుస్తుందయ్యా. ఒక మాటలో చెప్పాలంటే నీ వాక్యమే నాకు ఈరోజు నన్ను బ్రతికించిందయ్యా. నా బాధల్లో నాకు అది నెమ్మది ఇస్తా ఉంది. 119వ కీర్తన 50 వచనం చదువుదామా? Psalm 119 verse 50. ఒకసారి త్వరగా చదువుకుందాం. 119 50 వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించినది. ఈరోజు దేవుని మాటను పట్టుకున్నావా? దేవుని మాటను పట్టుకున్నోడు, దేవుని మాటను పట్టుకున్న కుటుంబం ఎప్పుడు ఓడిపోయినట్టు చరిత్రలో లేదు. ఎందుకంటే ఆ మాటను గెలిపించడానికి వాక్య స్వరూపి ఎక్కడికైనా వస్తాడు. He will go to any extent to fight your battle and to give you the needed victory. ఈరోజు చాలాసార్లు మన జీవితంలో దేవుని వాక్యం అనే ఖడ్గం అలసిపోతున్నప్పుడు విడిచిపెడుతున్నా. వీరుడు తన ఆయుధము ఏకమవ్వాలి అంటే ఈరోజు వాక్యం మనలో ఏకమైపోవాలి. అందుకొరకు నీలో దేవుని వాక్యము సమృద్ధిగా నివసింపనీయుడి అన్నాడు. ఈరోజు వాక్యానికి ప్రాధాన్యత లేదు. ఈరోజు మందిరాల్లో వర్షిప్కి టైం ఉంటుంది, ప్రార్థనలకు టైం ఉంటుంది, తిండి తినడానికి టైం ఉంటుంది, ఒక్కదానికి టైం ఉండదు. వాక్యం అనేసరికి వాచ్ మన ఒక్కరికే ఉన్నట్టు ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి అంటే అర్థం ఏంటంటే ముగియండి అని చెప్పింది చాలు, బంద్ చేయండి అని అర్థం. అంటే నీకు అన్నిటికీ టైం ఉంది, కానీ దేనికి లేదంటే టైం? వాక్యం టైం లేదు. దినమంతట్లో సోషల్ మీడియాకి నీకు టైం ఉంది, టీవీ చూడడానికి టైం ఉంది. ఈరోజు మనకు విజన్ కంటే టెలివిజన్ ఎక్కువ. దేవునిలో విజన్ లేదు, ఈ విజన్ ఎక్కువ. ఏదంటే ఇదే చూసుకుంటూనే కూర్చోవాలి. ఇప్పుడు విజన్ లేని జీవితాల్లో టైం అంతా ఫోన్కి ఇచ్చి, టైం అంతా టీవీకి ఇచ్చి, టైం అంతా సోషల్ మీడియాకి ఇచ్చావు, టైం అంతా మిగతా నానా చెత్త చెదరంకి ఇచ్చావు, కానీ దేవుని మాటకు మాత్రం టైము లేదు. గెలుపు ఎట్లా వస్తుందండి? How do you expect victory? విజయం రావాలని ఎట్లా అనుకుంటావు? ఎలియాజరు తిమ్మిరి వస్తుంటే కూడా ఏం విడిచిపెట్టలేదండి, ఖడ్గాన్ని విడిచిపెట్టలే. ఆఖరి మాట చెప్పి ముగిస్తాను రండి. ఆరాధనలో ప్రవేశించే సమయం వచ్చింది. 2 సమూయేలు 23వ అధ్యాయం 10వ వచనం. బ్యూటిఫుల్ మాట చెప్తాను. మనలో చాలామంది అంటాం, నా కుటుంబము వెనక జారిపోయిందండి, నా కుటుంబం వెనకలికి వెళ్ళిపోయిందండి, నిజంగా యుద్ధం వచ్చేసరికి అందరూ పారిపోయారండి, వారు తిరిగి సమకూర్చబడాలంటే ఏం చేయమంటారండి అని. అద్భుతమైన మంత్రం చెప్పి ముగిస్తాను రండి. 2 సమూయేలు 23 అధ్యాయం 10వ వచనం కలిసి చదువుదామా? 2 సమూయేలు 23:10, 2 Samuel chapter 23 verse 10. అందరం కలిసి చదువుదాం. చెయ్యి తిమ్మిరిగొని కత్తి దానికి అంటుకొని పోవు వరకు ఫిలిష్తీయులను హతము చేయుచు వచ్చెను. ఆ దినమున యెహోవా ఇశ్రాయేలుకు గొప్ప రక్షణ కలుగజేసెను. దోపుడు సొమ్ము పట్టుకొనుటకు మాత్రము జనులు అతని వెనుక వచ్చారు. బాగా వినండి, మీరే చెప్పండి. యుద్ధం మీరు కష్టపడి తిమ్మిరి వచ్చేదాకా పట్టుకొని గెలిచారు. గెలిచి అందరిని ఏం చేశారు?
ఊచకోత కోసి కొన్ని వేల మంది ఫిలిష్తీయుల తలలు నరికేశారు. వాళ్ళందరూ ఎలా వచ్చారో తెలుసా? డైరెక్ట్గా ఇస్రాయేల్ మీద అటాక్ చేయలే. ఒక్కొక్క దేశం మీద అమాలేకులు, మోయాబీలు అందరి మీద అటాక్ చేసుకొని వారి ఆస్తంతా దొంగతనం చేసుకొని, దొంగతనం కాదు, గెలిచి దండయాత్ర చేసుకొని ఆస్తంతా లాక్కొని వాళ్ళంతా నింపుకొని సంచులు సంచులు మొత్తం పైన గోల్డ్ గిల్డ్ అంతా వేసుకొని వచ్చారు. ఇప్పుడు లాస్ట్కి ఇస్రాయేల్ ప్రజలను గెలిచేసి ఇక్కడ ఈ దేశం కూడా ఆక్రమించుకుందామని వచ్చారు. ఇప్పుడు ఎలియాజరు ఒక్కొక్కరిని ఏం చేశాడండి? ఊచకోత కోసి చంపేశాడు. ఇప్పుడు అందరు పడేసరికి ఆ శతఘ్రాతులతో పాటు గొప్ప దోపుడు సొమ్ము ఆస్తిగా పడింది. ఇప్పుడు ఈయన ఒక్క నిలబడ్డాడండి, ఈయన ఒక్క నిలబడ్డాడు. దయచేసి వినండి. అందుకోరు ప్రభు అన్నాడు, బండ సందులో ఈ గ్యాప్లో నిలబడేవాడు ఒక్కడుంటే చాలు, ఒక్కడుంటే చాలు. If I can find one man who stand.